లోపల ప్రెస్ వాటర్ పెట్టాము, వాటర్ బాటిల్ చెప్పి భాష.
సర్టిఫికేట్ ఇచ్చేసాం సార్. నమస్తే సార్.
ఏం చూస్తారు పని వచ్చింది కదా, అంత పడలేకపోతున్నాను. ఒకసారి ఆమెతో మాట్లాడి మీ డిఎస్పీ సార్తో అది చేయొద్దు. నేను ఏం తప్పు చేసినానని నేను మాట్లాడాలి మీకు పంపించా. నేనేదో అప్పుడు గట్టిగా చెప్పాను, మేడం బుధవారం ఖచ్చితంగా వస్తారు మేడం, అటు చూడండి మేడం, ఎక్కువ వచ్చాయి మేడం అంటే ఇచ్చింది ఆమె. మనమా గట్టిగా చేయలేమా?
Next Sunday next Sunday.
ఏమన్నా రోజు చెప్తానే ఉన్నా.
ఎవరు రచయిత?
కౌన్సిలింగ్ నాకు కౌన్సిలింగ్ చేయొద్దు, నేను మళ్ళా చెప్తున్నా, నాకు కౌన్సిలింగ్ చేయొద్దు.
ఈ కాపలా ఉండాలి అందువల్ల.
ఏం అంటే నేను నాకేమైనా జిల్లా లేకపోతే పొగురా? నేను తౌడేపల్లి చెడపరికి వచ్చి పాల్పడుతున్నా డిఎస్పీ చెప్తే వచ్చినావా? నీ వాడికి నువ్వు పరిగెత్తులా? నువ్వు బాధ బాధ నీళ్ళు లేని బావి దూకే పోయి ఆడ నీళ్ళు లేని బావి దూకే.
ఆ బాటిల్
వెనకాల టీం అంతా నిలబడండి.
టీం అంతా వచ్చేసి
ఎవరు టీం రండి. IT కోరోళ్ళు ఉన్నారా? కవర్ కొద్దిగా కవర్ కావాలి. దాని పక్కలో కూడా ఉంది, కవర్ అవుతుంది, అంటే కవర్ అవుతుంది. వాళ్ళు కూడా ఓకే అంటే మీరు తినేయండి, కావాలి పర్లేదు.
వాళ్ళు చెప్పాలి సార్, వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలి.
ఓకే, కానీ తెలియదు భలే వల్ల మీరు మా
లేదు సార్, నాగయ్య కళాక్షేత్రం ఒకటి, అక్కడ మెడికల్ షాప్
అవును, ఈరోజు ప్రోగ్రామ్ ఉంది. మన చిత్తూరు పట్టణంలో తారీఖు రాత్రి శరవణ బ బంగారు ఆభరణ దుకాణంలో బంగారు చోరీ జరిగిందనేసి మనకి మరుసటి రోజు అంటే ఐదో తారీఖు దీనిపైన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.
ఇంకేనా తీసేద్దాం.
ఈ కేసు ఇన్వెస్టిగేషన్లో భాగంగా కర్ణాటక మరియు తమిళనాడు వారి సహాయ సహకారాలు కూడా తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా దీంట్లో అతను వెళ్ళిపోయేటప్పుడు, చోరీ చేసి వెళ్ళిపోయేటప్పుడు డీవీఆర్ కూడా తీసుకెళ్ళిపోయాడు. అయినా కూడా మనకున్న సీసీ ఫుటేజెస్ ఏవైతే ఉన్నాయో వాటిని బేస్ చేసుకొని, చిన్న క్లూ ఆధారంగా చేసుకొని పది రోజుల లోపలే ఈ కేసును సమర్థవంతంగా మన టౌన్ డిఎస్పి గారి ఆధ్వర్యంలో, ఎస్పీ గారి సూచనలతో టూ టౌన్ గారు, సిఐ గారు, వన్ టౌన్ సిఐ గారు, వారి సిబ్బంది, ముఖ్యంగా IT core వాళ్ళు, వీళ్ళందరూ కూడా చాలా మంచిగా ఇందులో క్రైమ్ పార్టీ వాళ్ళు అందరూ కూడా చాలా మంచి టీం వర్క్ చేసి ఈ రికవరీ చేయడం సాధ్యమైంది. దీంట్లో ఇతని పేరు ఆనంద్. ఇతనికి యాక్చువల్గా అయితే సినిమాలు పిచ్చి ఉంది, సినిమాలు తీయాలనేసి ఒక పిచ్చి ఉంది. అలాగే ఒక సినిమా కూడా తీయడం జరిగింది ఇతను. దాని పేరు కీచకుడు. కర్ణాటకలో మూవీ కూడా తీశాడు, బట్ అది రిలీజ్ కాలేదు. అది ట్వంటీ ట్వంటీలోనే ఆగిపోయింది. మూవీ కూడా తీ తీశాడు. ఆ తర్వాత ఒక షార్ట్ ఫిల్మ్ కూడా ఆనంద్ రిటర్న్స్ అనేది తీయాలనేసి అతను ప్రయత్నంలో ఉన్నాడు. ఈ మూవీ ఆగిపోవడము, ఆ టైంలో అప్పులు చేయడం, ఇవన్నీ కూడా ఒక కారణంగా ఉంటే, ఈవెన్ దానికోసం అతను ఇల్లు కూడా అమ్మేయడం జరిగింది. దాదాపు ఒక కోటి రూపాయలు విలువ చేసి ఆ ఇల్లు కూడా అమ్మేయడం జరిగింది. ఈ దీనికోసం తీసుకున్న డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు తీర్చడానికి తిరిగి మళ్ళా ఈ దొంగతనాలను కూడా చేయడం మళ్ళీ ప్రారంభించి చేస్తున్నాడు. అంతేకాకుండా ఇతనిలో ఉండే మోడస్ ఆపరండి ఏమంటే, ఎక్కువ ఇతను బంగారు జోలికి వెళ్ళడు. ఎక్కువ క్యాష్ ఉండే చోటే క్యాష్ మీదనే ఇతని ధ్యాస అంతా కూడా. ఇంకా కొన్ని చోట్ల ఇక్కడ కూడా కొన్ని చోట్ల మాత్రమే ఈ బంగారు, వెండి లాంటి ఆభరణాలు తీసుకోవడం పోవడం కూడా జరిగింది. ఈ టోటల్ ఇతన్ని అరెస్ట్ చేసిన తర్వాత ఇతని ఇతని మీద ఇప్పటికే ఇరవై రెండు కేసులు నమోదైనాయి ఆల్రెడీ, ఓల్డ్ అఫెండరు. ఇంకా చెప్పాలంటే ఇతను జువెనల్ అఫెండర్, బాల నేరస్తుడు. కర్ణాటకలోనే మాండ్యా అనే ప్లేస్లో బాల నేరస్తుడిగా ఉండి ఆ తర్వాత కూడా నేరస్తుడిగానే తన జీవితాన్ని కొనసాగించడం జరిగింది. ఇది ఇరవై ఇరవై మూడవ కేసు ఇది. సో ఇంకా కొన్ని చోట్ల చిన్న చిన్న దొంగతనాలు చేయడం జరిగింది ఈ మూడు స్టేట్లో కూడా. ఇతను మూడు భాషలు అనర్గళంగా మాట్లాడగలుగుతాడు, తెలుగు, తమిళ అండ్ కన్న కన్నడ. సో చిన్న చిన్న ఏదో పదివేలు ఇరవై వేలు పోయింది ఒక చోట, కొన్ని చోట్ల వాళ్ళు కంప్లైంట్ కూడా చేసి ఉండకపోవచ్చు.
ఇతన్ని అరెస్ట్ చేసి అరెస్ట్ చేసినప్పుడు ఇతని దగ్గర నుంచి నూట ముప్పై ఒకటి పాయింట్ ఐదు వందల యాభై గ్రాముల బంగారు, వీటి విలువ పదకొండు లక్షల ఎనభై మూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు. అలాగే రెండు కిలోల ఐదు వందల ఏడు గ్రాములు వెండి రికవర్ చేయడం జరిగింది. వీటి విలువ మూడు లక్షల ఎనిమిది వందల నలభై రూపాయలు. అదేవిధంగా ఈ నేరాలకు ఉపయోగ ఉపయోగించుండే వ్యాగనార్ వెహికల్ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. సీసీ క్యాంప్స్ ఇంపార్టెన్స్ అనేది ఒకసారి ఈ పత్రికా సమావేశం సందర్భంగా మన పబ్లిక్ అందరికీ కూడా మా రిక్వెస్ట్ ఏమంటే, on behalf of police our police, దయచేసి ఈ సీసీ కెమెరాల ఇంపార్టెన్స్ని తెలుసుకోండి. ఈ సీసీ కెమెరాస్ ఇంకా కూడా ఎవరైనా ఇన్స్టాల్ చేయకుండా ఉంటే షాప్స్ వాళ్ళు కానీ అదర్ ఇన్స్టాలేషన్స్ కానీ ఇంపార్టెంట్ అన్ని ప్లేసెస్లో కూడా సీసీ క్యాంప్స్ ఇంకా పెడితే చాలా మంచిది. అదేవిధంగా ఈ సీసీ ఫుటేజెస్ బ్యాకప్ అనేది తక్కువ ఉందండి, తక్కువ రోజులు ఉన్నాయి. దాన్ని కూడా కాస్త ఎన్హాన్స్ చేస్తే ఇది పోలీస్కి చాలా ఉపయోగ ఉపయోగకరంగా ఉంటుంది. ఇదే విధంగా కొన్ని ప్రాంతాల్లో ఏమీ లేని లేకుండా ఏదో సమ్ లేబర్గా రోజువారీ కూలి కూలీగా ఉండే అతను కూడా ఆల్ ఆఫ్ సడన్ ఒక వారంలోనో ఒక ఫోర్ట్ నైట్లోనో అతను కారు కొనే స్థాయికో లేకుంటే మంచిగా పోష్గా కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా అతను ఏదో ఒక నేరం చేసి ప్రాపర్టీ అఫెన్స్ ఏదో ఒకటి నేరం చేసి అటువంటి సందర్భాల్లో మాత్రమే ఆ మార్పు అనేది వస్తుంది. అది గ్రామస్తులు లేదా టౌన్ వాళ్ళు కూడా క్లియర్గా కూడా అతన్ని గమనించవచ్చు. అలాంటిది ఏదైనా ఉంటే పబ్లిక్కి మా రిక్వెస్ట్ అండి, మా దృష్టికి మీరు చెప్తే మీ పేర్లు కూడా మేము గోప్యంగా పెట్టడం జరుగుతుంది. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. తర్వాత చిత్తూరు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున నేరస్తులందరికీ కూడా ఖచ్చితంగా ఇది ఒక హెచ్చరికే. మీరు కూడా ఇంతకుముందు తెలుసు, కేవలం దొంగతనం చేసిన వాళ్ళని పట్టుకోవడము, వాళ్ళని రిమాండ్ రిమోట్ పంపించడమే కాదు, వాళ్ళని కాల్పులు జరిపిన సందర్భాలు కూడా మీకు ఇదివరకే పరిచయం. సీసీ కెమెరాస్ మనము మన జిల్లాలో ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఇంకా కూడా వీటిని పెంచడానికి ప్రతిరోజు కూడా మన ఎస్పీ గారు అందరికీ కూడా మోటివేట్ చేస్తున్నారు వాటి ఇంపార్టెన్స్ గురించి. మీరు దయచేసి మన మీడియా ద్వారా కూడా ప్రజలకి ఈ సీసీ కెమెరాస్ ఇంపార్టెన్స్ గురించి తెలియజేసి వాళ్ళ సహ సహకారం కూడా మీ ద్వారా కూడా మాకు అందించాలని కోరుకుంటున్నాం. పోష్గా కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా అతను ఏదో ఒక నేరం చేసి ప్రాపర్టీ అఫెన్స్ ఏదో ఒకటి నేరం చేసిన అటువంటి సందర్భాల్లో మాత్రమే ఆ మార్పు అనేది వస్తుంది. అది గ్రామస్తులు లేదా టౌన్ వాళ్ళు కూడా క్లియర్గా కూడా అతన్ని గమనించవచ్చు. అలాంటిది ఏదైనా ఉంటే పబ్లిక్కి మా రిక్వెస్ట్ అండి, మా దృష్టికి మీరు చెప్తే మీ పేర్లు కూడా మేము గోప్యంగా పెట్టడం జరుగుతుంది. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. తర్వాత చిత్తూరు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున నేరస్తులందరికీ కూడా ఖచ్చితంగా ఇది ఒక హెచ్చరికే. మీరు కూడా ఇంతకుముందు తెలుసు, కేవలం దొంగతనం చేసిన వాళ్ళని పట్టుకోవడము, వాళ్ళని రిమాండ్ రిమాండ్ పంపించడమే కాదు, వాళ్ళని కాల్పులు జరిపిన సందర్భాలు కూడా మీకు ఇదివరకే పరిచయం.
జిల్లాలో జిల్లాలో
ఇప్పటి వరకు మూడు వేల మూడు వందల సీసీ కెమెరాస్ మనము మన జిల్లాలో ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఇంకా కూడా వీటిని పెంచడానికి ప్రతిరోజు కూడా మన ఎస్పీ గారు అందరికీ కూడా మోటివేట్ చేస్తున్నారు వాటి ఇంపార్టెన్స్ గురించి. మీరు దయచేసి మన మీడియా ద్వారా కూడా ప్రజలకి ఈ సీసీ కెమెరాస్ ఇంపార్టెన్స్ గురించి తెలియజేసి వాళ్ళ సహ సహకారం కూడా మీ ద్వారా కూడా మాకు అందించాలని కోరుకుంటున్నాం. అవునండి, తొందరలోనే బైక్ అఫెండర్ను కూడా మేము త్వరలోనే మేము అరెస్ట్ చేస్తున్నాం, చూపిస్తాం. మీకు మంచి క్లూస్ ఉన్నాయి. బైక్ బైక్ అఫెన్స్ ఖచ్చితంగా ఏవైతే ఉన్నాయో అవి రికవరీ కూడా అవుతాయి. త్వర త్వరలోనే ఆ రిజల్ట్ కూడా చూపిస్తాం.
సార్, చిత్తూరులోనే కాకుండా జిల్లా వ్యాప్తంగా కుప్పం కావచ్చు.
అనుక్షణం దాన్ని వెంటాడి బస్సులు బస్సులు వెంటాడారు.
కొట్టండి అయ్యా.